ఈ సిఏ పెట్టుబడుల అంశం ఇంకా తాజాగా ఉండగానే వైసీపీ తన వాదన ఏంటంటే, గుడివాడ అమర్నాథ్ గారు ఇవి ఎటువంటి పెట్టుబడులు కావు, ఇవేమీ రావు అని ఒక వాదన తెరపైకి లేపారు. దీని వెనకాల అంటే దీని తర్వాత అంటే పెట్టుబడులు వస్తే కనుక పార్టీ బలహీనపడుతుంది ఆ ఉత్తరాంధ్రలో అనేది ఆయన భయం అంటారా, లేదంటే అసలు ఏ ఉద్దేశంతో నిజంగానే ఇవి రావు అంటారా?
ప్రస్తుతానికి YSR Congress party to let board పెట్టుకునే పరిస్థితిలో క్లియర్ కట్గా కనబడుతుంది. ఈరోజు సిఐ సమ్మిట్ జరిగిన పరిస్థితులు ఎక్కడైతే విశాఖపట్నంలో జరిగాయో అక్కడ నుంచి విదేశాల నుంచి వచ్చిన ప్రతినిధులు కళ్ళగట్టినట్టు వాళ్ళ అన్ని మీడియా ఛానల్స్లో కానీ పేపర్లో అన్నింటిలో కూడా వచ్చిన ప్రతినిధులు ఎవరు, వాళ్ళు ఏ సంస్థల నుంచి ఏమేమి పెట్టుబడులు పెడుతున్నారో అక్కడ క్లియర్ కట్గా జరిగినాయి. ఇంకా కూడా గుడివాడ అమర్నాథ్ అంధుడైతే దాన్ని ఎవడేం చేయలేడు. అతని కళ్ళుండి కూడా ఏమి చూడలేని కబోదులాగా కళ్ళకు గంతలు కట్టుకుంటే దానికి అది అతని వ్యక్తిగతం. ఈ రోజున ఏదైతే విశాఖపట్నం కేంద్రంగా పెట్టుబడులు జరుగుతున్న పరిస్థితిలో ఈ పెట్టుబడులు అన్నీ కూడా ప్రస్తుతం అంగీకారాలు తెలిపి రాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. భవిష్యత్తులో ఒక 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఆ పెట్టుబడులు పెట్టిన సంస్థలన్నీ కూడా ఆ ప్రాంతంలో అవన్నీ కూడా పెట్టుబడులు స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడి నుంచి కంపెనీలు వాళ్ళ ఇండస్ట్రీలన్నీ మొదలు పెడితే విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి యువత ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు వచ్చిన మరుక్షణం వీళ్ళకి ఓటేసేవాడు లేడు, వీళ్ళు పిలిస్తే వచ్చేవాడు లేడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో యువతని మత్తుకు బానిసలు చేసి కాలేజీల్లో, స్కూళ్ళల్లో, ఆఖరికి హై స్కూల్ ప్రాంతాల్లో కూడా పిల్లలకి గంజాయి మత్తు పదార్థాలకు అలవాటు చేసినటువంటి నికృష్టపు నీచ పార్టీ అండ్ ఒక నికృష్టపు పరిపాలనకు దౌర్భాగ్యుడు ఎవడన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్. ఈ రోజున వైసీపీ విద్యార్థి విభాగం నాయకుడు ఒక వ్యక్తి క్లియర్గా రైల్వే పోలీసులు పట్టుకోవడం తెలిసింది. బెంగళూరు నుంచి వస్తా వస్తా అతను డ్రగ్స్ తీసుకొస్తాను, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి ఉన్నాడు. ఆ డ్రగ్స్ కేసులో అయినటువంటి విద్యార్థి విభాగంతో జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో సమీక్షలు జరుపుతూ ఉంటాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి యువత కానీ వాళ్ళకి ఎంతసేపు మత్తు పదార్థాలకి యువతని బానిసలు చేయాలనేది వాళ్ళ విధానం. చంద్రబాబు నాయుడు గారు యువకులు ఉత్సాహవంతులు, విద్యావంతులు అయ్యి వాళ్ళు స్వశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చదువు ద్వారాగా ఉద్యోగాలు సంపాదించుకొని భవిష్యత్తులో వారు వారి కుటుంబాలు సంక్షేమంగా ఒక శుభప్రదంగా ఉండాలని కోరుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసే పనులు రేపొద్దున విజయవంతం అయితే వీళ్ళకి పుట్టగతులు ఉండవు, వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు, ఈ పార్టీకి బతుకు తెరువు ఉండదు, వీళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుందని చెప్పి ముందుగా ఎదురుదాడి మొదలుపెట్టారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్వయంగా అక్కడ కూర్చొని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఏదైతే పెట్టుబడుల సదస్సుని వీళ్ళు దాన్ని ఒక ఫేక్ ప్రచారం, 5 రూపాయల పేటీఎం గాళ్ళు, ఇప్పటికే 5 రూపాయల పేటీఎం గాళ్ళు 5 రూపాయల కోసమే మాట్లాడతా నీలి మీడియాలో కూలి కోసం పనిచేస్తున్నటువంటి పేటీఎం గాళ్ళు ఈ ఫేక్ పోస్టులు వదులుకుంటా వాళ్ళ బతుకులట దరిద్రపు వ్యవస్థలో తయారు చేసుకుంటున్నారు.
ఈ విశాఖ సమ్మిట్ తర్వాత ఈ సదస్సు జరిగిన తీరు చూసిన తర్వాత వైసీపీ నుంచి కేడరు షిఫ్ట్ అవబోతుంది వేరే పార్టీలకి, ముఖ్యంగా టీడీపీ లేదా జనసేన పార్టీలోకి టర్న్ అవబోతున్నారు భారీ సంఖ్యలో అగ్రశ్రేణి నాయకులు కూడా అని చెప్పి ఒక లీకేజీలు వస్తున్నాయి. వీటి మీద మీ స్పందన?
క్షేత్రస్థాయి నుంచి ఒక పెద్ద స్థాయి వరకు కూడా ఆ పార్టీని నమ్ముకునే పరిస్థితి ఆ నాయకులు లేరు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుల దగ్గర, వాళ్ళ కార్యకర్తల దగ్గర పదవులు ఇవ్వడానికి లక్షల్లో డబ్బులు దోచుకున్నటువంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏదైనా ఒక పార్టీలో పనిచేసే కార్యకర్త అతను ఎదిగి ఒక స్థాయిలో తనకు ఒక ఉన్నతమైన పదవి కావాలని ఏ కార్యకర్త స్థాయిలో కార్యకర్త కోరుకుంటాడు. అలాంటిది గత 5 ఏళ్లు విచ్చలవిడిగా రాష్ట్రాన్ని దోచుకొని భూగర్భ వనరుల్ని కోకటి వేళ్లతో సహా పెకిలించి ఎప్పుడూ కూడా వాళ్ళకు ఉన్నదంతా దోపిడీ దోపిడీ చేసుకుని దాచుకునే వ్యవస్థ. కాబట్టి గతంలో వాళ్ళు పరిపాలన చేసిన రోజున ఎక్కడా కూడా యువతకి ఏ రకంగా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. గతంలో అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ గుడ్డు మినిస్టర్ అంటే గుర్తుంటుంది. గుడివాడ అమర్నాథ్ అంటే ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తుండకపోవచ్చు. కోడి గుడ్డు పెట్టింది, పొదిగింది, పగిలింది, ఆ టైప్లోనే గుడివాడ అమర్నాథ్ అనేవాడు బతుకు కూడా ఈ రోజున ఆ గుడ్డులాగే మిగిలిపోతాడు. కాబట్టి వాళ్ళకి రాజకీయ అగమ్యగోచరంగా వాళ్ళ పరిస్థితులు దీనావస్థలో ఉండే కాబట్టి ఈ రోజున ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, అలాగే ఈ రాష్ట్రంలో వచ్చే పెట్టుబడిదారుల్ని, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని ఎలా అడ్డుకోవడానికి రాక్షస ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళంతా కాలకేయ వారసులు అంటాకి ఇబ్బంది లేదు. బాహుబలి సినిమాలో కాలకేయులు కనుక ఒక వికృత చేష్టలతో ఎలా ఉంటారో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రాక్షస సంతే ముమ్మాటికి కూడా రావణాసురుడికి సోదరులైనటువంటి ఈ రాక్షస సంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. ఈ రాక్షస సంతని వదిలించుకోవడానికి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నారో అతి త్వరలో ఒక విముక్తిని కల్పించుకొని ఒక ప్రజా సంక్షేమం నడుపుతున్నటువంటి పార్టీల వైపు, ప్రజా సంక్షేమంతో ఉన్నటువంటి నాయకుడి వైపు వాళ్ళ ఆలోచనల్ని ముడిపెట్టుకొని భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి అంధకారం చూపించడానికి ఆ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు.
కారుమూరి వెంకటరెడ్డి గారు వైసీపీ అధికార ప్రతినిధి, ఆయన అరెస్ట్ అయినట్టు తెలిసింది. దీని మీద మీ స్పందన?
వివేకానంద రెడ్డి గారిని చంపినప్పుడు ఏ ప్యాటర్న్లో అయితే చక్కగా చేసుకొచ్చారో ముందుగా గుండెపోటు అన్నారు. వివేకానంద రెడ్డి చంపింది వీళ్ళే, చంపేసి గుండెపోటు అన్నారు. ఆ గుండెపోటు కాస్త ఎప్పుడైతే సునీత, ఆయన కూతురు సునీత గారు ఎప్పుడైతే పోలీసులకి సమాచారం ఇచ్చి ఏదో అనుమానాస్పదంగా ఉందని చెప్పి ఆవిడ హైదరాబాద్ నుంచి ఎప్పుడైతే అక్కడున్న స్టేషన్ సిఐకి ఫోన్ చేసి చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి చూసుకున్న తర్వాత ఇది హత్యగా భావించిన తర్వాత దాన్ని రకరకాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద అమ్మనే నారాసుర చరిత్ర అని చెప్పి ఒక కత్తి పెట్టి చంద్రబాబు నాయుడు గారు, బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళు చంపించేసినట్టుగా ఆ రోజున మీడియాలో ప్రచారాలు చేసి గవర్నర్ గారి క్యాంప్ కార్యాలయానికి వెళ్ళి మా బాబా హెచ్కే సిబిఐ ఎంక్వైరీ చేయండి, చంద్రబాబు గారి మీద అనుమానం ఉంది, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదని చెప్పి ఆ రోజున ఏ రకంగా అయితే ప్రవర్తించారో సేమ్ డిటో ఇప్పుడు ఈ సతీష్ అనేటువంటి ఎవరైతే సిఐ గారు ఉన్నారో అతని పైన కూడా అలాగే జరుగుతూ ఉంది. అక్కడ ఎక్కడైతే అనుమానాస్పద స్థితిలో మృతదేహం ఉందో అక్కడికి వెళ్ళిన పోలీసులు దర్యాప్తు చేసి అక్కడి నుంచి వాళ్ళు దాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసి ఆ పోస్ట్ మార్టం రిపోర్టు దర్యాప్తు ప్రాథమిక దర్యాప్తులో ఉండగానే వీళ్ళు అమ్మనే చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి వల్ల తను చనిపోయాడు, పరకామణి కేసులో అతని మీద ఒత్తిడి పెట్టారు అని ఈ పులిహార కబుర్లు, ఈ పులిహార గాళ్ళు, ఈ వెంకటరెడ్డి గారు ఒకడు, ఆ భూమన కరుణాకర్ రెడ్డి ఒకడు, అసలు వీళ్ళకి ఏమైనా చెప్పి సూసైడ్ చేసుకున్నాడా, లేకపోతే వీళ్ళు వీళ్ళు చంపేసి సూసైడ్ అని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారా? వీళ్ళకెందుకు గుమ్మడికాయలు దొంగంటే భుజాలు తడుముకుంటున్నారు? అక్కడ ఏం జరిగిందనేది ఆ రోజున దర్యాప్తు ఏదైతే దర్యాప్తు జరుగుతుందో, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉందో, పోస్ట్ మార్టం రిపోర్ట్ క్లియర్ కట్గా చెప్తున్నారు. తలపైన గట్టిగా కొట్టారు, సుత్తితో కొట్టారో ఇంకా బలమైన వస్తువుతో కొట్టారో తలపైన ఎముకలు పగిలిపోయినాయని చెబుతున్నారు. అది ఆ దర్యాప్తు సంస్థ చెప్పేది పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే వీళ్ళే ప్రవర్తిస్తారంటే క్లియర్గా జనాల్లో ప్రజలకి ఒక రాంగ్ డైరెక్షన్లో పంపిస్తూ తప్పుడు సమాచారాన్ని ఇస్తూ వీళ్ళ బతుకులు బయటపడి రేపొద్దున ఇందులో వైసీపీ మూలాలు ఎవరైతే ఉన్నారో, వైసీపీలో కీలకమైన నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ హత్యలో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పరకామణి కేసుని సంబంధించి నాడు చైర్మన్ ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళ దాకా కేసు వచ్చే పరిస్థితి కాబట్టి క్లియర్గా వీళ్ళిద్దరి స్వహస్తాలతోనే ఈ హత్య జరిగినట్టు ఇవాళ ప్రజల్లోకి అనుమానాలు రేకెత్తుతున్నాయి. వీటిని ఎక్కడైతే ప్రజలకి ఒక రాంగ్ డైరెక్షన్ క్రియేట్ చేయడం కోసం వీళ్ళు ముందుగా కారుమూరి వెంకటరెడ్డి చెప్పాడు. కారుమూరి వెంకటరెడ్డి దగ్గర ఆధారాలు ఉంటే వీళ్ళు తీసుకెళ్ళి చూపించవచ్చు కదా. అక్కడ పోని ఏదైతే ఆ ట్రైన్లో నుంచి సూసైడ్ చేసుకున్నాడు అనుకోవడానికి ట్రైన్లో నుంచి కారుమూరి వెంకటరెడ్డిని ట్రైన్ కదులుతున్న ట్రైన్ నుంచి తోస్తే కారుమూరి వెంకటరెడ్డి కింద పడంగానే తలబగిలిందా, లేకపోతే కారుమూరి వెంకటరెడ్డి పడ్డట్టు శరీరం మీద దెబ్బలు తగిలితే అప్పుడు తెలుస్తాయి. కానీ ఈ అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏ స్క్రిప్ట్ అయితే వస్తుందో ఆ స్క్రిప్ట్ని అమలుపరుస్తా ఆ స్క్రిప్ట్ పూర్వకంగానే ఆ చదివిన స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడడమే కానీ వీళ్ళకి కనీస అవగాహన లేదు. ఇలాంటి వాళ్ళ బతుకులు ఎందుకు బతుకుతున్నారు? ఏదో భూమి మీద ఆ బియ్యం పుచ్చిపోతేనే బతుకుతున్నారు తప్ప కారుమూరి వెంకటరెడ్డి గారు కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇవాళ ప్రజల్ని వాళ్ళ వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని కోసం ఈ రాష్ట్రంలో ఎన్నో ప్రాణాలని ఎంతో మందిని హత్యలు చేసి దారుణాతి దారుణంగా చేసినటువంటి నీచ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది.